అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు? బాగుండారా? మేము కూడా బాగున్నామండి. ఈ వీడియో అయితే మంగళవారం రోజు పొద్దున్నే తీసిన లాగండి. పొద్దున్న అయితే నిద్ర లేచేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయితే చేసేసుకున్నాను. చూడండి ఇలాగా ఈ శ్రావణ మాసం అంతా కూడా పొద్దున్నే లేచేసి దీపారాధన చేసుకున్నాం అంటే మనకి చాలా బాగుంటుంది. పొద్దున్నే లేచేసి ఎన్ని పనులన్నీ కూడా చేసేసుకొని కిచెన్లోకి అయితే వచ్చేసి వంట అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. లంచ్ బాక్స్లోకి పాపకైతే ఇవ్వాలి 7:30 కల్లా కూడాను. ప్రతిరోజు పొద్దున్నైతే నిద్ర లేచేస్తానండి. లేచేసి దేవుడి దగ్గర పూజ చేసుకొని తర్వాత అయితే కొరవ పనులన్నీ కూడా చేసేసుకుంటాను. ఇల్లంతా కూడా శుభ్రంగా పెట్టేసుకున్నాను. చూడండి, ఇలాగుంటే నాకు చాలా ఇష్టం, ఇలాగే చేసుకోవాలని. దేవుడి దగ్గర పూజ అంతా కూడా 6 గంటలకల్లా కూడా చేసేసుకున్నాను. శ్రావణ మంగళవారం రోజు ఇలాగైతే ఇప్పుడైతే పూజ అంతా కూడా అయిపోయింది కదండి. ఇప్పుడు కిచెన్లోకి అయితే వచ్చేసి వంట అంతా కూడా చేసేసానండి. 7:30 కల్లా పాపకైతే లంచ్ బాక్స్ అయితే పెట్టించేసేయాలి. మిల్మేకర్ వేసి ఎగ్ వేసి బిర్యానీ అయితే చేసేసాను. 2 విజిల్లు అయితే రానిచ్చేసానండి. తొందరగా అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక్కటైతే ఏం బాగుంటుందని చెప్పి టమాటా చట్నీ అన్న చేస్తామని చెప్పి పచ్చిమిరపకాయలు టమాటాలు చాలా ఉన్నాయండి ఇంట్లో అయితే ఎక్కువగా అని చెప్పేసి టమాటాలు పచ్చిమిరపకాయలు వేసేసి చట్నీ చేస్తామని చెప్పేసి ఇదైతే కుక్కర్లో పెట్టేసాం కదండి. 2 విజిల్లు ఎక్కువసేపు అలాగే ఉండిచ్చేస్తే ముద్దగా వచ్చేస్తుంది. మనం విజిల్ అంతా పోయిన తర్వాత కొంచెం మూత తీసేస్తే చల్లారిపోయిన తర్వాత బాగా పొడి పొడిగా అయితే వచ్చేస్తుంది అని చెప్పేసి నేనైతే మూత తీసేసి ఇలాగ మళ్ళీ కొంచెం తీసేసి పెట్టేసుకున్నాను చల్లారద్దని చెప్పేసి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు వేయించుకున్నాను. ఉప్పు వేసేసి మిక్సీలో అయితే జార్లో వేసేసాను. చింతపండు కూడా పక్కన నానబెట్టేసుకొని ఉన్నాను. ఈ చింతపండు వేసేసి ఒక తిప్పు తిప్పేసామంటే మిక్సీని తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువ తిప్పుకామంటే మెత్తగా అయిపోతుంది, బాగుండదు. ఒకే ఒక తిప్పు తిప్పేసి పక్కన పెట్టేసుకుని తర్వాత అయితే టమాటాల్లో కొత్తిమీర కూడా కొంచెం వేసేసాను. కొత్తిమీర కూడా చాలా ఉంది. ఇదంతా కూడా వేసేసుకుని ఒక తడవ కలిపేసుకున్నామంటే పచ్చివాసన అంతా కూడా పోద్ది. చల్లారిన తర్వాత ఆ మిక్సీ జార్లో వేసేసుకొని ఒక తిప్పు తిప్పేస్తే చట్నీ అయితే రెడీ అయిపోద్ది. టమాటా చట్నీ చాలా బాగుంటుందండి దీంట్లోకి అని చెప్పి ఇలాగైతే చేస్తున్నాను నేను. ఇలా చేసేసి తర్వాత అయితే వాషింగ్ మిషన్ దగ్గరికి అయితే వెళ్ళేసానండి. వేసి ఒక తడవైతే వేసేసాను. బట్టలు చాలా ఎక్కువ వేసేసాను. అది లోపలైతే ఒకటి ఉంటుందండి తిరిగేది, అది వచ్చేసి ఒకటి ఇరిగిపోయింది. ఇరిగిపోయిన తర్వాత దాన్ని వాషింగ్ మిషన్ వాళ్ళు చేసే వాళ్ళని ఫోన్ చేసి పిలిపిస్తే 5,000 వద్దమ్మా, అది ఇరిగిపోయింది అని చెప్పేశారు. నాకైతే చాలా టెన్షన్ వచ్చేసింది. ఎక్కువ బట్టలు వేసే వల్ల అది అలాగైతే ఇరిగిపోయింది అని చెప్పేశాడు. అందుకని ఎవరైనా కానీ వాషింగ్ మిషన్ ఉంటే కొంచెం కొంచెంగా వేసుకోండి. నేను చేసిన పొరపాటు ఎవరు కూడా చేయొద్దండి. చాలా ఎక్కువ వేసేసాను నేను ఆ రోజు. ఎక్కువ నీళ్ళు ఏముందిలే అని చెప్పి ఎక్కువ వేసేసాను. ఒక్క క్షణం కోసము ఇప్పుడు 5,000 పెట్టాల్సి వచ్చింది. వస్తువులు చాలా కాస్ట్లీ అండి వాషింగ్ మిషన్ వస్తువులు అయితేను, రిపేర్ చేసిన దానికే. ఎందుకంటే చక్కగా అయితే బిర్యానీ చేసేసాను. ఇదిగో టమాటా చట్నీ అయితే చేసేసాను కదా చూడండి. దాంట్లోనే ఉల్లిపాయలు కూడా వేసేసి ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత పాపకైతే ఇచ్చేసి, తర్వాత బాబు కూడా ఇదే తింటానమ్మా పొద్దున్న అని చెప్పి టిఫిన్ ఏం చేయొద్దని చెప్పేసి ఇదే తింటున్నాడు. అందుకని ఆయనకు కూడా కొంచెం అయితే వేసి ఇచ్చేస్తున్నాను. టమాటా చట్నీ చాలా బాగుంటుందండి, సూపర్గాను, రోట్లో దంచినట్టే ఉంటుంది. తర్వాత అయితే బాబుకి అయితే పెట్టిచ్చేస్తున్నాను ఎగ్ బిర్యానీ. వాషింగ్ మిషన్ వాళ్ళు అయితే వచ్చేసారండి ఇప్పుడు. అయితే శుభ్రంగా అదంతా కూడా నీట్గా వాళ్ళు అయితే ఒకటే చెప్పారు, 40 ఉతుకులకి ఒక తడవ అయితే వాషింగ్ మిషన్ అంతా కూడా మనము క్లీన్ చేసుకోవాలంట. ఎక్కువ ఎక్కువ బట్టలు వేయకూడదు, లోడ్ ఎక్కువైపోతే లోపల ఏ పాటలన్నీ ఇరిగిపోతాయి అని చెప్పేసి వేయొద్దని చెప్పేశారు. చూడండి అంతా కూడా ఇలా అయితే మొత్తం విప్పేసి అది డ్రమ్ అంతా కూడా కుళాయి దగ్గర వాళ్ళే క్లీన్ చేసేసి ఇలాగ ఏ పార్ట్లు ఉన్నాయి అన్ని పార్ట్లు కూడా ఇప్పేసేసారు చూడండి ఇలాగైతే.